కొన్ని సంవత్సరాలుగా లేని జలసవ్వడి ఇప్పుడు అద్భుత సోయగం. పాల నురగలు లాగా నీరు. నాగార్జున సాగర్ గేట్ల ఎత్తివేత. వీడియో చూస్తే మైమరిచిపోతారంతే. నాగార్జున సాగర్ వైపు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ ఉండడంతో సాగర్ రిజర్వాయర్ నిండుకుండలా మారింది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్కు భారీగా ఇన్ఫ్లో రావడంతో నీటి మట్టం గణనీయంగా పెరిగింది. దీంతో సాగర్ ప్రాజెక్టు గేట్లను అధికారులు ఎత్తారు. నాగార్జున సాగర్కు భారీగా వరద వస్తున్న నేపథ్యంలో మొదట 6 గేట్లను ఎత్తి అధికారులు నీటిని విడుదల చేస్తున్నారు. క్రమంగా మరిన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో లోతట్టు ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఒక్కొక్క గేట్ నుండి 5,000, మొత్తం 10,000 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతోన్న అధికారులు. సాయంత్రం వరకు 6 లేదా 8 గేట్లు ఎత్తి స్పిల్వే ద్వారా 2 లక్షల క్యూసెక్కులు దిగువకు విడుదల చేసే అవకాశం. నల్లగొండ, సూర్యాపేట, palnadu, guntur, ఎన్టీఆర్ జిల్లాలను అప్రమత్తం చేసిన అధికారులు.
మినిస్టర్స్, మా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, ఆర్అండ్బి మినిస్టర్ గారు వీరందరూ వచ్చి రూట్ కెనాల్కి నీళ్ళు వదలడం జరిగింది. రైతులందరి కళ్ళలో ఆశలు రేకెత్తాయి. వాళ్ళందరి కోసం అని చెప్పేసి నిన్న అర్జెంటుగా వచ్చి వాటర్ రిలీజ్ చేయాలి. ఈ కండిషన్లో ఎన్ని వీలైతే అన్ని తీసుకుని మనం అనే ఉద్దేశంతో 10,000, 9,500 క్యూసెక్స్ ఇవ్వడానికి పాలేరు వరకు తీసుకెళ్ళి అందరు చెరువులు నింపేసి దాని తర్వాత మన ఆయకట్టుకు రెండు పుష్కలంగా వస్తాయి ఈ సంవత్సరం. ఎందుకంటే 590 అడుగుల చేరే అవకాశం ఉంది. ఇప్పుడు మనకు వస్తుంది 3.75 lakhs cusecs. పైనుంచి వరద అక్కడ శ్రీశైలంలో కూడా 3.8 lakhs వస్తుంది. శ్రీశైలానికి 2.5 lakhs వస్తుంది. ఇంకా రియలైజేషన్ పెరుగుతుందేమో అనుకుంటున్నాను. ఈ అండర్ these conditions ఏమైందంటే మా ఈఎన్సీ గారు ఇన్స్ట్రక్షన్స్, ఆనరబుల్ మినిస్టర్ గారి నోటీస్తో ఇవి గేట్లు ఎత్తాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే మనం సిస్టాన్ని సేఫ్ గార్డ్ చేయాల్సిన అవసరం, రివర్ మీద ఎక్కువ లోడ్ పడకూడదు కాబట్టి protocol, establish protocol is there. దాని ప్రకారం మేము చేసి ఫ్లడ్ కంట్రోల్ రూమ్ని ఆపరేట్ చేస్తే ఎలాగ చేయాలనేది
పెరుగుకుంటూ కొత్త
ఒకసారి వెరీ చెప్పండి, చేసుకునే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మాకు మా ఈఎన్సీ గారు, ఏఎన్సీ జనరల్ గారు మార్నింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆనరబుల్ మినిస్టర్ గారు ఆదేశాలు వారి దృష్టిలో పెట్టి వారు అనుమతి పొందిన తర్వాతే మేము ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఈరోజు ఎన్ని గేట్లు ఓపెన్ చేస్తారు సార్ మొత్తం?
ఈరోజు ఈ మా ప్రోటోకాల్ ఆపరేషన్ ప్రకారం 14 గేట్లు 5 అడుగుల చొప్పున ఒకటి కిందకి పంపిస్తుంది. 14 గేట్లు. మా కలెక్టర్ గారు వస్తున్నారు, డిస్ట్రిక్ట్ ఇంజనీర్స్ వస్తున్నారు. వారి ద్వారా ఆపరేట్ చేయించి
ఇప్పుడు ప్రజెంట్ ఎంత సార్? ప్రజెంట్ ఎన్ని గేట్లు ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు 3 రోజులు చేస్తున్నాము. సైమల్టేనియస్గా 14 గేట్లు, 12 గేట్లు మాకు ఉన్న ప్రోటోకాల్.